హాయ్ అండి, welcome to AMOGHAM BY APARNA. ఈరోజు మనం దద్దోజనం ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను ప్యాన్ తీసుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకుంటున్నానండి. గీ కూడా యాడ్ చేసుకోవచ్చండి నచ్చిన వాళ్ళు. ఇందులో తాలింపు గింజలు యాడ్ చేశానండి. ఒక 3 ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేశానండి చిన్నవి నేను. బాగా వేయించుకోవాలండి. నెక్స్ట్ ఇందులో కరివేపాకు కూడా యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు స్పూన్ దాకా ఇంగువ యాడ్ చేశానండి నేను, ఫ్లేవర్ కోసం, ప్రసాదం కోసమని. ఉల్లిపాయలు అవి ఏమి వేయమండి దద్దోజనంలో దేవుడికి పెట్టేదానికి మనం. ఇప్పుడు బాయిల్ చేసుకున్న రైస్లో ఒక క్యారెట్ తురుము యాడ్ చేశానండి నేను. ఒక పెద్ద క్యారెట్ యాడ్ చేశాను. 2 గ్రీన్ చిల్లీ యాడ్ చేశానండి. ఒక పావు స్పూన్ అల్లం తురుము యాడ్ చేశాను. ఒక హాఫ్ లీటర్ పెరుగు యాడ్ చేస్తున్నానండి నేను తీసుకున్న రైస్కి. అన్నిటిని బాగా కలుపుకోవాలండి రైస్ని పెరుగుని. మామూలుగా ఇంట్లో తినడానికైతే ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. దేవుడి కోసమని నేను ఆనియన్ యాడ్ చేయట్లేదండి. పెరుగుని క్యారెట్ అంతా బాగా కలుపుకోవాలండి అన్నానికి పట్టేలాగా. బాగా కలుపుకున్నాక నెక్స్ట్ నేను ఇందులో పోమోగ్రానైట్ యాడ్ చేస్తున్నానండి. నెక్స్ట్ మనం తాలింపు యాడ్ చేసుకుంటున్నామండి. నెక్స్ట్ ఇందులోకి కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. అన్నిటిని బాగా కలుపుకోవాలండి. చాలా మంచిదండి హెల్త్కి కూడా, ప్రసాదంగా కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. తక్కువ టైంలో 10 మినిట్స్లో చేసేసుకోవచ్చండి. ప్రసాదంగా కూడా పిల్లలు పెద్దవాళ్ళు ఇష్టంగా తింటారండి. సమ్మర్లో చాలా మంచిది హెల్త్కి. దద్దోజనం రెడీ అండి. Please follow AMOGHAM BY APARNA. Like, share, subscribe. Thank you for watching us అండి.